నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రత్న కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి 58 అండ్ 59 అండి. మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. బట్ ఈసారి ఏంటంటే దసరాకి స్పెషల్ అండి, మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు. యాక్చువల్గా ఇంతకుముందు కూడా ఇవి డిస్కౌంట్లో పెట్టారు, మంచి డిస్కౌంట్ అనేసి అన్నారు. బట్ ఏంటంటే దసరాకి అందరికీ మళ్ళీ ఇంకా డిస్కౌంట్ ఇవ్వాలని చెప్పేసి యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 4599 అండి. బట్ ఆఫర్ ప్రైస్లో 3599కి ఇచ్చారు. బట్ దీని మీద కూడా ఇంకా 20% డిస్కౌంట్లు ఉన్నాయండి. నేను జస్ట్ ఒకసారి చూపించాను మీకు, ఈ ఒకసారినే కాదండి. ఇదిగోండి చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అంతా కూడా ఫ్యాన్సీలో మంచి కలెక్షన్ ఉంది. ఇవి వచ్చేసి Banaras. So different different sarees ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి నవీన్ చూపిస్తారు. నవీన్ మీకు అందరికీ కొత్త ఏం కాదు, దగ్గర దగ్గర 2-3 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నారు. వీళ్ళది వచ్చేసి మన పోచంపల్లిలో హ్యాండ్లూమ్ కలెక్షన్ ఉంటుందండి మొత్తం. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ అండ్ పట్టు, కంచి పట్టు అవన్నీ ఉంటాయి. సో ఈ రోజు వీడియో ఏంటి అనేది మనకు నవీన్ చెప్తారు. నమస్తే నవీన్.
నమస్తే అండి, welcome to Ratna collection.
okay,
మన షాప్ వచ్చేసి కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి మీకు దసరా స్పెషల్గా కంప్లీట్ డిజైనర్ fancy sarees తెచ్చాం మేడం. వీటి స్పెషాలిటీ ఏంటంటే మీరు యాక్చువల్లీ మనం లాస్ట్ టైం మనం ఈ వీడియోలో మనం చూపించలేదు, ఫస్ట్ టైం మనం దసరా స్పెషల్గా తెచ్చాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం దీంట్లో ఒక స్పెషల్ కూడా ఉంది ఈరోజు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 3699, మనం దసరా స్పెషల్ వచ్చేసి 2799కి ఇస్తున్నాం. దీనిపైన కూడా మనం అగైన్ 20% అనేది ఇచ్చేస్తున్నాం.
ఇదంతా
Welcome to Ratna collections అండి. ఈరోజు మీకు చూపించే ఐటమ్ అన్నీ వచ్చేసి దసరా ఫెస్టివల్ న్యూ స్టాక్ అండి. ఓకే, ఈరోజు మీకు చెప్పాను కండి, ఇంట్రడక్షన్లో కూడా చెప్పాము. ఈరోజు కొద్దిగా యాక్చువల్లీ మన దసరా స్పెషల్గా యాక్చువల్లీ మన షాప్లో వచ్చేసి 2 ప్రైజెస్ ఉన్నాయండి. ఓకే, ఇది ప్రైజెస్ చూసుకోవచ్చు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ దసరా స్పెషల్గా 2499 అండి. సో మన వ్యూవర్స్కి స్పెషల్గా ఏంటంటే ఈ 249 మీద అగైన్ 20% అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము. ఆఫ్టర్ 20% డిస్కౌంట్ వచ్చేసి మనకు వచ్చేసి జస్ట్ ఓన్లీ 2000 రూపీస్కి ఈ sarees అని ఇస్తున్నాము. కొద్దిగా మీరు కలర్స్ కూడా చూసుకోండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది కలర్స్ కాలం. ఇవన్నీ న్యూ స్టాక్ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2000 రూపీస్ పడుతుంది. ఓకే, ఇప్పుడు మీకు చూపించే sarees అన్నీ ఏంటంటే నేను డైరెక్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే ఏదైతే ప్రైస్ మనకు వస్తుందో నేను డైరెక్ట్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సెల్ఫ్ కాన్సెప్ట్ మనకు శారీ అయితే ఏదైతే కలర్ ఉంటుందో పళ్ళు వచ్చేసి మనకు కంచి శారీ అయితే ఎలా అయితే వీవింగ్లో ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఓకే, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర అవైలబుల్ కలర్స్ అనేటివి ఉన్నాయి. నేను ఒకసారి క్లియర్గా చూపిస్తాము చూడండి. ఓకే, దీని ప్రైస్ కూడా మనకు చాలా చాలా బెటర్ ప్రైస్ ఉందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి ఓన్లీ 1520 రూపీస్కే మనం ఇచ్చేస్తున్నామండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1520 రూపీస్కే ఇస్తున్నాము. ఓకే, ఈ sarees మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన మన నెంబర్ ఉంది కండి, మన వాట్సాప్లో మన నెంబర్కి జస్ట్ మీరు శారీ నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు శారీ క్లియర్గా ఓపెన్ చేసి పిక్ పెడతామండి. Okay, next one more designer fancy saree అండి. ఓకే, మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు చూపించే కలెక్షన్ అంతా దసరా ఫెస్టివల్ స్టాక్ అండి. మీకు ఒకసారి ఈ శారీ వచ్చేసి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాం. మనం శారీ చూసుకున్నట్టయితే టోటల్ బ్రింజాల్ వచ్చింది. మనకు శారీ చూసుకున్నట్టయితే జరీ చెక్స్ వచ్చేసి జస్ట్ మిడిల్లో బూటీస్ అనేది రావడం అయింది. పళ్ళు వచ్చేసి మనకు ఇలా రావడం జరిగింది. దీంట్లో స్పెషల్ ఏంటంటే మన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకున్నాము. ఓకే, దీని స్పెషల్ వచ్చేసి ఇలా ఉంది. దీంట్లో కూడా మనకు కలర్ చార్ట్ ఉంది. ఈవెన్ దీంట్లోనే కాదండి, ప్రతి దాంట్లో ఈరోజు మీకు చూపించే ప్రతి ఐటెంలో కలర్ చార్ట్ ఉందండి. మనకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా మనకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 1520 రూపీస్కే వస్తుందండి. ఈ ప్రైజెస్ మీకు హైదరాబాద్లో కూడా ఎక్కడ దొరకవండి, ఎందుకంటే మనది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్కి ఇవ్వగలుగుతున్నాం. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి క్లియర్గా చూడండి. అంటే ఈవెన్ ఇవనే కాదు, ఈరోజు వీడియో మొత్తం మీకు ఫుల్ కలర్ చార్ట్లో అవైలబిలిటీ చూపిస్తాను, చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఒకటి బ్రింజాల్ ఉంది, ఒకటి పింక్ ఉంది, ఒకటి గ్రీన్ ఉంది, ఒకటి లైట్ ఆరెంజ్ ఉంది. ప్లస్ వీటి బ్లౌజెస్ కూడా కంప్లీట్ కొద్దిగా డిఫరెంట్గా వచ్చాయండి. అంటే ఇవన్నీ కాదు, టోటల్ ఈరోజు మీకు చూపించే కలెక్షన్స్ అంతా దసరా ఫెస్టివల్ న్యూ స్టాక్ అండి. ఓకే, వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మరీ మరీ చెప్తున్నాను. చూడొచ్చు. One more designer fancy and saree అండి. ఇది వచ్చేసి మనకు కొద్దిగా లేస్ కాన్సెప్ట్లో వచ్చింది. మనకు శారీ చూసుకున్నట్టయితే కొద్దిగా పేస్టల్ కలర్లో వచ్చింది. ఈ పేస్టల్ కలర్లో కూడా మన దగ్గర కలర్స్ వచ్చాయండి ఈరోజు. ఓకే ఓకే, ఇందులో 4 కలర్స్ ఉంటాయి. 4కి 4 కూడా కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి మన వ్యూవర్స్కి. జస్ట్ ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3500 అండి. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయండి. ఇందులో బ్లాక్ కూడా ఉందండి. మీకు బ్లాక్ ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఇది కూడా చాలా అంటే చాలా ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక 20 సేమ్ sarees వచ్చాయి. 20కి 20 టోటల్ సేల్ అయిపోయినాయండి, చూడొచ్చు. అందుకే మళ్ళీ ఒకసారి అగైన్ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ fancy saree వచ్చేసి సెల్ఫ్ కాన్సెప్ట్. నెక్స్ట్ ఇది క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ 3120 రూపీస్కి వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకు ఈరోజు కలర్ చార్ట్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకు టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి. ఓకే, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన అన్ని కలర్స్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటండి, ఎవరైతే మనకు హైదరాబాద్లో ఉన్నారో చాలా ఈజీ బెటర్ అండి. ఎందుకంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు చాలా ఈజీ అడ్రస్. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తాను, క్లియర్గా వినండి. మన షాప్ వచ్చేసి విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనది షాప్ అని ఉంటుంది. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 58 and 59. Okay, మా షాప్లో వచ్చేసి ఈరోజు మీకు జస్ట్ ఓన్లీ fancy saree చూపిస్తున్నాము. ఎస్పెషల్లీ మా షాప్లో వచ్చేసి బ్రైడల్ వేర్కి చాలా అంటే చాలా చాలా కనెక్షన్ ఉంటుంది మా దగ్గర. ఓకే, బ్రైడల్ వేర్ వచ్చేసి starting from 7,000 to up to 40-50 thousand వరకు ఉంటాయి. మీకు బ్రైడల్ వేర్ ఎప్పుడు కొన్న రిక్వైర్మెంట్ ఉన్నా డైరెక్ట్ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, చాలా కనెక్షన్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ ఐటెంలో వచ్చేసి మనకు 3 కలర్స్ ఉన్నాయండి. ఓకే, 3 కలర్స్ ఉన్నాయి. ఈరోజు మీకు చూపించిన ఐటెంలో ప్రతి దాంట్లో మనది ఫుల్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉందండి. వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. కలర్స్, డిజైన్స్ కంప్లీట్ చాలా అంటే చాలా లేటెస్ట్ కాన్సెప్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ designer saree అండి. ఇది కూడా మనకు చాలా అంటే చాలా బడ్జెట్లో వస్తుంది. ఇది మీరు బయట మార్కెట్లో చూడండి, మినిమం 5,000 రూపీస్ ఉందండి. జస్ట్ వచ్చేసి మన వ్యూవర్స్కి జస్ట్ ఓన్లీ 3500కి ఇచ్చేస్తున్నామండి. 3500లో కూడా మనకు ఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో వచ్చేసి మనకు 5 కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు. అది క్వాలిటీ పరంగా చూసినా కూడా క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, నేను చెప్పవలసిన అవసరం లేదు. దీంట్లో వచ్చేసి మనకు 4 కలర్స్ ఉన్నాయి. Next one more designer sarees అండి. ఈరోజు మీకు చూపించే కలెక్షన్స్ వచ్చి కంప్లీట్ టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మీకు దసరా కాకుండా దసరా తర్వాత కూడా మీకు ఏమైనా అకేషన్స్ ఉన్న మంచి యూజ్ అవుతాయి. ఈ sarees వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3500కి వస్తుంది, చూడోసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది ఉంది, చూడండి. దీంట్లో వచ్చేసి మనకు 4 కలర్స్ ఉన్నాయి. ఓకే, designer saree అండి. ఇప్పుడు ఈరోజు చూపించేటి అన్ని డిజైనరే అండి, నేను చెప్పవలసిన అవసరం లేదు, చూసుకోవచ్చు. ఇవన్నీ మీకు కలెక్షన్ చూడగానే అర్థమైపోతుంది. ఇవి కంప్లీట్ టోటల్లీ designer sarees అండి. ఎవరికైతే మన ఫెస్టివల్కి అయితే చూస్తున్నారో డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు అండి. ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉందండి మన దగ్గర. ఇంకా ఓపెన్ చేయ పార్సల్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 2300 రూపీస్ పడుతుంది. చూడొచ్చు, ఇందులో colours, designs complete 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 different concept అండి. నెక్స్ట్ వచ్చేసి one more designer fancy sarees అండి. ఈ వీక్లో మనం చాలా అంటే చాలా సేల్ చేసామండి ఈ sarees. మీకు ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము. ఈ శారీ చూసుకున్నట్టయితే మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 680 రూపీస్ పడుతుందండి. మీకు ఒకసారి శారీ వచ్చేసి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము. మనకు పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చిందండి. అంటే షోల్డర్ పార్ట్కి వచ్చి కొద్దిగా రిచ్ వర్క్ వచ్చేసింది. మనకు స్టెప్స్కి వచ్చే వరకల్లా ఓన్లీ స్టెప్స్లోనే వర్క్ ఉందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే రన్నింగ్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3700 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది 4 కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించే అన్ని కలర్స్ వచ్చేసి అన్ని కంప్లీట్ డిజైనర్ fancy sarees అండి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి చూసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 3400 రూపీస్ పడుతుంది. ఈ శారీలో కొంచెం స్పెషాలిటీ ఉందండి, కొద్దిగా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. మనకు శారీ చూసుకున్నట్టయితే చాక్లెట్ కలర్ వచ్చింది, పళ్ళు కూడా మనకు రన్నింగ్ వచ్చేసింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3400 రూపీస్ పడుతుంది. దీంట్లో మనకు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. Okay, next one more saree అండి. ఇది కూడా మనకు రన్నింగ్ కాన్సెప్ట్ వచ్చింది. మనకు పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ అనేది రావడింది. చూపిస్తాను సారీ. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. జస్ట్ మనకు బార్డర్ ఉంది, బార్డర్కి వచ్చేసి వర్క్ వచ్చేసింది. దీంట్లో మనకు ప్రజెంట్ వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకు చాలా అంటే చాలా బడ్జెట్ ప్రైస్ లో ఉందండి. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు ఓన్లీ 4000 రూపీస్కి శారీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో వచ్చేసి ప్రజెంట్ 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, చూడొచ్చు మీరు, ఏ శారీకి ఇలా రాదండి. శారీ అంతా మీకు ఈ కలర్ లో కనబడుతుంది. శారీ అంతా ఫుల్ ట్విస్ట్ వచ్చింది. నెక్స్ట్ మీకు కింద బార్డర్కి వచ్చే వరకు బార్డర్ వచ్చేసి ఇట్లా బ్రేక్ బార్డర్ వచ్చేసి ఇట్లా థ్రెడ్ వీవింగ్ అనేది రావడం జరిగింది. Okay, next one more saree. Okay, ఈ శారీ కూడా కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ మీకు ఫెస్టివల్ కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఈ శారీ కూడా కంప్లీట్ డిజైనర్ fancy saree అండి. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 3800 రూపీస్ పడతాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3800 రూపీస్. దీంట్లో కూడా మనకు వచ్చేసి ప్రజెంట్ 5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. మీకు డిజైన్స్ అన్ని ప్రజెంట్ ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ అన్ని కంప్లీట్ రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ ఇంకా మార్కెట్ రాలేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ designer శారీ అండి. ఇప్పుడు మీకు చూపించేటి అన్ని కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ ఇంకా మార్కెట్లో ఎక్కడ లేదు. చూపిస్తాను. ఈ శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ 2880 రూపీస్ అండి. చూడండి, మనకు శారీ చూసుకున్నట్టయితే మిడిల్లో జరీ చెక్స్ వచ్చింది. టూ సైడ్ బార్డర్లో మనకు బూటీస్ అనేది రావడం, పళ్ళు వచ్చేసి కూడా మనకు ఇలా వచ్చింది. ఓకే, మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ చూసుకున్నట్టు చెక్స్ వచ్చేసి బార్డర్లో హ్యాండ్స్కి డిజైన్ రావడం జరిగింది. ఓకే, ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2800 రూపీస్. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అంతా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇది మార్కెట్లో ప్రజెంట్ చాలా అంటే చాలా మూవ్మెంట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైనర్ శారీ అండి. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ 1750 రూపీస్కి వస్తుందండి. ఇది మనకు టూ సైడ్ బ్రేక్ బార్డర్స్ వస్తుంది. మనకు శారీ కూడా కొద్దిగా హాఫ్ అండ్ హాఫ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ వచ్చేసి చాలా సేల్ ఉంది. నెక్స్ట్ మనం బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే బ్లౌజ్ చూసుకోవచ్చు. బ్లౌజ్ చూసుకుంటే అయితే ఇట్లా బూటీస్ వర్క్ అనేది వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1750కి వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇది కొద్దిగా హాఫ్ అండ్ హాఫ్ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి మీకు కొద్దిగా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. హాఫ్ అండ్ హాఫ్ లోనే సెల్ఫ్ వచ్చింది, పళ్ళు కూడా సెల్ఫ్ వచ్చింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ వచ్చేసి మనకు వీవింగ్ బూటీస్ అనేది రావడం జరిగింది. ఓకే, మీకు క్లియర్గా ఓపెన్ చేస్తున్నాను చూడండి. మనకు హాఫ్ పార్ట్ వరకు జరీ లైన్స్ వచ్చేసి వీవింగ్లో వచ్చేసింది. హాఫ్ పార్ట్ వరకు థ్రెడ్ వీవింగ్తో ప్లేన్ రావడం జరిగింది. ఓకే, దీంట్లో కూడా మనకు మంచి ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. ఇవన్నీ కాదండి, ఈరోజు మీకు చూపించిన అన్ని కలర్స్ మన దగ్గర వచ్చేసి ఫుల్ కలర్ చార్ట్ ఉంది. అంటే ఈ రోజు కాదు, ప్రతిసారి మనం ప్రతి వీడియోలో ఏ శారీ చూపించినా ఫుల్ కలర్ చార్ట్ అనేది చూపివ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ చూసుకోండి. ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో మనకు 10 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ ప్రజెంట్ వచ్చేసి చాలా అంటే చాలా మూమెంట్ ఉన్నాయి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. ఓకే, ఇందులో మన కలర్ చూసుకుంటే బ్లాక్ వచ్చింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది, రాయల్ బ్లూ వచ్చింది, పింక్ వచ్చింది, బ్రింజాల్ వచ్చింది, రెడ్ వచ్చింది, బాటిల్ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రెడ్. ఓకే, దీన్ని ఆల్మోస్ట్ ఆల్ 10 కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి one more designer fancy saree అండి. ఇది కూడా మనకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చింది, చూసుకోవచ్చు. మీరు ఒకసారి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుందండి, చూసుకోవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకు ఓన్లీ 1850 వచ్చిందండి. దీంట్లో మనకు ప్రజెంట్ అవైలబిలిటీ కలర్స్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. ఓకే, 3 కలర్స్ ఉన్నాయి availability of colours. Next one more saree అండి. ఇది శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ 2400కి ఇచ్చేస్తున్నామండి. మీకు కొద్దిగా కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ 2400కి ఇచ్చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఓకే, 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ fancy saree అండి.
ఇవన్నీ మీకు యాక్చువల్ అయితే ఆల్రెడీ మనం డిస్కౌంట్లో రన్ చేస్తున్నాము. ఆ డిస్కౌంట్ పైన కూడా మళ్ళీ మళ్ళీ అగైన్ అగైన్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ ప్రైజెస్ నార్మల్ టైంలో ఎక్కడ దొరకవు. ఇంకోటి ఇది స్టాక్ ఉన్నంత వరకు అండి. ఆఫ్టర్ స్టాక్ తర్వాత మనం ఏం చేయలేమండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2750 అండి. చూసుకోవచ్చు. ఇది మాకు ఒకసారి శారీ చూడండి. శారీ వచ్చేసి పింక్ వచ్చింది, పళ్ళు వచ్చేసి జకాట్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ వచ్చిందండి. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి 5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ శారీ అండి. ఇవి కూడా అన్ని రన్నింగ్ కాన్సెప్ట్. ఇది కూడా చాలా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేస్తే చాలా బెస్ట్ ప్రైస్ వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3500, 3200కి ఇస్తున్నామండి. చూడొచ్చు, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3400. దీంట్లో కూడా మనకు 5 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. 5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూడొచ్చు. వీడియో కూడా మీకు ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఓకే, డిజైనర్ fancy saree అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకు ఇది ఆల్ ఓవర్ కాన్సెప్ట్ వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది కూడా మనకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో ఉందండి. చెప్పాను కండి, నేను డైరెక్ట్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాండి. యాక్చువల్లీ డబల్ ట్యాగ్ ఉంది, డబల్ ట్యాగ్ మీద ఫిక్స్డ్ ప్రైస్ అండి. దానిపైన కూడా మళ్ళీ అగైన్ 20% డిస్కౌంట్ ఇస్తున్నాడు. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు ఓన్లీ 3200కే ఇచ్చేస్తున్నాం అండి. ఓకే, దీంట్లో వచ్చేసి 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ వన్ మోర్ శారీ అండి. ఇవన్నీ మీకు ఫెస్టివల్ స్టాక్ అనొచ్చు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఈ శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపించే అన్ని sarees అన్ని ప్యూర్, అన్ని కంప్లీట్ డిజైనర్ fancy sarees అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ శారీ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2900కి ఇచ్చేస్తున్నామండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా ప్రీమియం ఉంటుందండి. చూడొచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 2880 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి one more designer fancy saree అండి. చూడొచ్చు. ఇవన్నీ మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఓకే, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3760 రూపీస్ అండి. ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3760 రూపీస్ అండి. దీంట్లో వచ్చేసి మన అవైలబిలిటీ ఆఫ్ కలర్స్ వచ్చేసి 4 కలర్స్ లో ఉన్నాయి. ఓకే, 4 కలర్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో వచ్చేసి availability of colours 4 colours. Okay, next వచ్చేసి ఇది కూడా చాలా రన్నింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఈ శారీ వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 3850 రూపీస్కి ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనం శారీ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చేసి బార్డర్ లో పైతాని వర్క్ లెక్క థీమ్ ఒక ట్రీ థీమ్ అని వచ్చింది, జరగడం వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకు జకాడ్ పళ్ళు వచ్చింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లేన్ సెల్ఫ్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకు ఇది కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో ఉందండి. చూడండి, ఓకే, ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 3850కి ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మనకు 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, ఈరోజు చూశారు కండి, ఈరోజు మీకు చూపించిన sarees అన్ని వచ్చేసి దసరా ఫెస్టివల్ న్యూ కలెక్షన్స్ అండి. సో మన యాక్చువల్లీ మన షాప్లో ఏంటంటే డబుల్ ట్యాగ్ ఉంది అండి. డబుల్ ట్యాగ్ మీద ఇక్కడ మనం దసరా ఫెస్టివల్ ఆఫర్ అనేది రన్ చేస్తున్నాము. మన వ్యూవర్స్కి ఆ ట్యాగ్ పైన ఏదైతే ట్యాగ్ ఉందో మీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ చూసుకోండి, 5800, ఇది వచ్చేసి 4000, ఆఫ్టర్ డిస్కౌంట్ 4709. సో మన వ్యూవర్స్కి ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 3850కి ఇస్తున్నాము. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకే అండి. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని న్యూ కలెక్షన్స్ అండి, 1 or 2 డేస్లో వచ్చిన స్టాక్. సో ఎందుకంటే ఇప్పుడు ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన మన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. Thank you.